ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఏదైనా ఇప్పుడు pig farm దగ్గర ఉన్నాం. ఈ ఫామ్లోకి వచ్చేసి ఓనర్ వచ్చేసి ఒక సీసీ కెమెరాలు అయితే ఫిట్ చేశాడు. మనం ఇక్కడికి చూడడానికి వస్తేనే ఆ సీసీ కెమెరా అరవడం జరుగుతుంది. అది ఎట్లా అరుస్తుందో చూడండి. ఇది ఫార్మ్స్, కోళ్ళ ఫార్మ్స్కైనా, పొట్టేళ్ళ ఫామ్ అయినా, pig farm అయినా, డైరీ ఫామ్ అయినా ఇలాంటి ఈ కెమెరాస్, ఇలాంటి సౌండ్ సిస్టమ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూడండి, ఇది ఇంకా సింగిల్ కెమెరానే. మొత్తం దీంట్లో 4 కెమెరాలు ఉన్నాయి. 4 కెమెరాలు అరిస్తే మాత్రం చాలా గట్టిగా ఇటు నుంచి ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ దూరంలో ఉన్న ఇవి వినపడిస్తుంది అనమాట. మనకి ఎవరైనా తెలియని వాళ్ళు వచ్చినా, ఏది జరిగినా. కాబట్టి ఇలాంటివి ఉంటే చాలా బెటర్ అనమాట ఫార్మ్స్లలో. మనకి ఇంకా మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి, దాంట్లో చూసి తెలుసుకొని ఫోన్ చేయండి. Thank you.